హాయ్ ఫ్రెండ్స్, బృందావనానికి స్వాగతం.
నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, మీరు ఎన్నాళ్ళ నుంచి ఈ గార్డెన్ పెంచుతున్నారు? ఇవి కొంచెం మా ప్రేక్షకులు చెప్తారా?
నా పేరు శివరామకృష్ణ ప్రసాద్ అండి.
వైజాగ్లో ఉన్న ప్రసాద్ గారి రూఫ్ గార్డెన్ని చూద్దాం రండి.
నేను ఎన్ఎస్టీలో జాబ్ చేసి రిటైర్ అయ్యాను.
హుహు.
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి గార్డెన్ పెంచుతున్నానండి.
ఓ, దీని మూలంగా మీ ఫీలింగ్స్ ఏంటి?
నాకు ఖాళీ టైంలో నాకు మంచి హ్యాపీనెస్గా ఉంటుంది. మిగతా యావిగేషన్స్ ఏమీ లేకుండా హాయిగా మొక్కల దగ్గరే కూర్చుంటాను. ఎక్కువసేపు డాబా మీదే ఉంటాను.
ఓకే.
సమ్మర్ వచ్చిందంటే కొంచెం షేడ్ వేస్తాను. గ్రీన్ షేడ్ వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఎండ పంపిస్తాను మొక్కలకి.
ఓకే.
వింటర్లో మాత్రం ఆ షేడ్ ఓపెన్ చేసేసి ఇలా ఎండలో పెడతాను.
ఓకే. అయితే మీకు సరిపోను, మీ ఫ్యామిలీకి సరిపోని కూరగాయలన్నీ మీరైతే ఏం కొనరనమాట.
కొన్ని అయితే ఎక్సెస్ ఉంటాయి, షేర్ చేసుకుంటాం పక్క వాళ్ళతో.
ఓకే.
కొన్ని వెరైటీ మన దగ్గర లేని వెరైటీ కొంటాం, దుంపకూరలు అనగా అలాంటివి కొన్ని కొంటాం.
అదేలేండి. ఓకే. ఇదిగోండి ఎర్రబెండ. ఇదేమో లెట్యూస్ అంట, అమెరికా నుంచి తెచ్చిపెట్టారు.
లీఫ్ అండి ఇది.
ఓకే.
కొత్తిమీర, కొత్తిమీర బేబీలో ఉంది, స్టేజ్లో ఉంది.
ఉమ్. ఓకే.
ఇది ఎర్రబెండ,
ఉమ్. చూసారా, ఎర్రబెండ కూడా చక్కగా పెంచుతున్నారు, ఎంత బాగుందో. ఇది కూడా కొత్తిమీర ఇంకో స్టేజ్.
కొత్తిమీర.
ఇంకా ఇందులో ఏమేసి, ఓకే, ఇందులో ఏమేశారు?
ఇది మైక్రో గ్రీన్స్ కోసం అది. ఇది బీర, బీర.
బీర ప్రజెంట్గా వేశారు.
ఇది బర్బాటి,
ఆహాహా, ఓకే.
అందులోనే టమాటో వేసాం. ఇది ఒక టమాటో రకం.
టమాటా వేశారు. తర్వాత ఇక్కడ కూడా స్టాండ్ అరేంజ్ చేసి చక్కగా ప్లాంట్స్ పెట్టారు చూడండి.
ఇది చెర్రీ టమాటో.
ఓ cherry tomato.
Cherry టమాటా చూడండి, చక్కగా గుత్తులు గుత్తులుగా కాసి ఎంత బాగున్నాయో.
ఇది అల్లం,
అల్లం, అల్లం ప్లాంట్ అంట చూడండి ఎలా ఉందో. బా బాగానే వస్తుందా అండి?
బాగానే వస్తుంది.
ఓకే.
ఇది నిమ్మ చెట్టు,
నిమ్మ చెట్టు అంటే నిమ్మ చెట్టు కూడా హైట్ రాకుండా ఇలా బుషీగా వస్తుంది.
హైబ్రిడ్ టైప్ అనమాట.
హైబ్రిడ్ టైపా? ఓకే.
ఇది తోట
కలర్ చూసారా ఎంత ఎర్రగా ఉందో, బాగుంది.
అంటే అన్ని కలర్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొనమండి.
అయితే ఓకే.
ఇది చిక్కుడు,
చిక్కు, ఇదేమో మామూలు చిక్కుడు.
గింజ చిక్కుడు, గింజ ఉంటుంది ఎక్కువ.
గింజ ఉంటుంది చూడండి, పొట్టి చిక్కుడు. ఇంకా జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయినట్టున్నాయి. ఓకే. ఇక్కడేమో మిరప ఉంది చూడండి.
పచ్చిమిర్చి,
ఇక్కడ ఇది పొట్ట బీర.
బీర, పచ్చిమిర్చి చూడండి.
ఇదిగో పచ్చిమిర్చి చూసారా, అబ్బా ఎన్ని కాయలు కాసినాయి, ఎంత ఫ్రెష్గా బాగున్నాయి చూసారా.
కొన్ని ఫ్రిడ్జ్లు ఆ డొక్కులో ఎక్కువ వాడతాను నేను.
ఓ
అవి వెయిట్ తక్కువ ఉంటాయి, డెప్త్ ఎక్కువ ఉంటాయి.
ఈయన ఉపాయం చూసారా? పాత ఫ్రిడ్జ్ కంటైనర్స్ పాడేయకుండా దాంట్లో వాటిల్ని మీ
ఇలా పైనుంచి కూడా చూస్తే అర్థమవుతుంది. పాత ఫ్రిడ్జ్లు స్క్రాప్లో ఉంటాయండి, స్క్రాప్కి ఇచ్చేస్తాం కదా, వాళ్ళు చుట్టూ మెటల్ అంతా తీసేసుకుని ఈ లోపల ఇన్నర్ డొక్కిస్తారు. ఇది ఏం కాస్ట్ ఉండదు, వాళ్ళు పారేయటమే, ఏమి ఉండదు ఇందులో.
ఓ ఓకే చూడండి, ఇదిగో ఇది చుట్టూ చూపిస్తున్నాను. ఇదిగో సెంటర్, ఇది కంటైనర్ అన్నమాట. ఇట్లా చూసారా? ఈ ఉపాయం ఏదో బాగుంది కదా.
ఈ యాంగిల్ అది కూడా బాగా కనిపిస్తుంది.
కూడా ఫ్రిడ్జ్ కంటైనర్స్ స్క్రాప్లో దొరుకుతూ ఉంటే చక్కగా తీసి చేశారంటే చూడండి, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదిగో ఇప్పుడు మనకి తెలుస్తుందా ఫ్రిడ్జ్ లోపల బాడీ అని. ఈ ఐడియా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా యూజ్ చేయండి.
ఇది టాపు, ఇది కింద
ఇదంతా తోటకూర.
తోటకూర. ఇది మైక్రో గ్రీన్స్ కోసం వాడతాం. ఈ స్టేజ్లోనే కట్ చేసేస్తాం.
ఓకే. ఓ ఇవి ఇవేంటండి?
ఇది ఆవాలు, మైక్రో గ్రీన్స్ ఆవాలు.
ఆవాలు. ఇది అందరికీ తెలిసిందే.
ఇది పెసర.
కమ్మరం. ఓహో, ఇది పెసలు. పెసలు కూడా అంటే థర్డ్ డే.
థర్డ్ డే, ఇది థర్డ్ డే
ఇవి కూడా అలా మొలకల్లాగా కొంచెం మైక్రో దీనిలాగా తింటారా?
అంతే, మైక్రో గ్రీన్సే.
మైక్రో. ఓకే. బా వైట్ చామంతి అండి చూడండి.
ఇది Fourth day.
Fourth day.
ఇది మెంతులు. ఇది సెవెంత్ డే మెంతులు. ఇది ఫిఫ్త్ డే.
చూసారా ఆయన డేస్తో సహా చక్కగా మనకి ఎలా చెప్తున్నారో.
ఇది అరుగులు అన్నాం కదా, ఇది కూడా ఇంకో కంటైనర్.
అంటే ఇది ఎలా ఆకుకూరలాగా తింటారా?
ఆకుకూరమే పప్పులో వేసుకోవచ్చు, డైరెక్ట్గా మనం దీంట్లో కలుపుకొని పెరుగు లాంటిది కలుపుకొని అలా తినేసి డైరెక్ట్ తినవచ్చు, సలాడ్ లాగా సలాడ్ లాగా తినవచ్చు.
అంటే పప్పులో అలా వేసుకుంటారు, సలాడ్ లాగా. ఓకే, మీరు సలాడ్ లాగా ట్రై చేయగలిగితే అలా కూడా తీసుకోవచ్చు అంటున్నారు. లేదు అంటే పప్పులో వేసి వాడచ్చు అంటున్నారు.
ఇది ఆవాలు,
ఆవాలు. ఆవా ఇది మీరేం చేస్తారండి?
ఇది కూడా అంతే మైక్రో.
హెల్త్ వైజ్గా వీళ్ళు ఎంత కేర్ తీసుకుంటున్నారు.
ఇది పాలకూర, ఇది పాలకూర, ఇది చెర్రీ టమాటో.
ఇది మళ్ళీ చెర్రీ టమాటా. ఈ పైన ఇవన్నీ ఈ పన పందిరి ఏంటండి?
ఇవి ఇవేమో మనం చెప్పాను కదా బర్బాటి.
అది బరబాటి. అవతలవి
ఇది దాని పేరు ఏమంటాం, బూడిద గుమ్మడికాయ.
ఓ బూడిద గుమ్మడికాయ.
బూడిద గుమ్మడికాయ పొద్దున్నే జ్యూస్ తాగుతాం.
ఆహా, ఓకే ఓకే. బూడిద గుమ్మడికాయ ఇంకా పిందెలు స్టేజ్లో ఉన్నాయండి.
ఇది నెక్స్ట్ స్టేజ్, అది అది బూడిద గుమ్మడికాయ.
ఇదిగో చూడండి, కొంచెం ఎదిగిన కాయ ఇక్కడ కనిపిస్తుంది మనకి క్లియర్గా. ఓకే.
అలా లాంగ్లో తీయంటే అది ఫుల్గా ముదిరిన కాయ.
ఇదిగో చూడండి స్టేజ్ల వారీగా.
ఇది ఇది ఆనపకాయ, అది బూడిద గుమ్మడికాయ.
ఇదేమో సొరకాయ అంటున్నారు. ఇదిగో బూడిద గుమ్మడికాయ ఇంకా ఎదిగిన కాయ ఇది. మీరు దీన్ని అంటే కూరగానే వాడతారా?
కూరగాయ కాదు, పొద్దున్నే జ్యూస్ తీసుకుని తాగేస్తాం ఎర్లీ మార్నింగ్.
ఓకే. ఇవ్వండి ఇవి పెసర,
పెసర, ఇది శనగ, ఇది వేరుశనగ ఇంకా రాలేదు.
శనగ. ఓకే.
ఇది మెంతి.
మెంతి. ఇదేమో
ఇది పొనగంటాకు,
ఇదిగోండి, ఇది పొనగంటి ఆకంట. ఇది కూడా నల్లేరు.
నల్లేరు కాడ.
ఇది మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిది అంటారు. ఈ
లేత కొమ్మలతో పచ్చడి చేసుకుని తింటే మోకాళ్ళ నొప్పులకి మంచిదంటారండి.
పొట్ల, పిచ్చుక పొట్ల
ఇదిగోండి పొట్ల, పిచ్చుక పొట్ల అంటే ఇదే సైజు, స్మాల్ సైజు వస్తాయన్నమాట.
చిన్నదే ఉంది.
ఇదిగో హైబ్రిడ్ నిమ్మంట. చూడండి చెట్టు ఎంత చిన్నగా ఉందో చూస్తున్నారా? కంప్లీట్ ట్రీ కనిపిస్తుంది కదా మీకు. కానీ ఇందులో కాయలు చూడండి కదా, ఎన్ని పిందెలు. ఇది మన చక్కటి పోషణ కనుక చేస్తే మొక్క బాగున్నాయో కదా.
కొంచెం లాంగ్కి వెళ్తే అంతా కనిపిస్తుంది.
ఇది కూడా చూసారా ఎన్ని పూలు పూసిందో, చక్కగా ఉన్నాయి కదా. పుదీనా వేశారు.
ఇది నిమ్మ చూసారా, నిమ్మ చాలా కాయలు కాస్తుంది. చిన్న చెట్టు విపరీతంగా కాస్తుంది.
ఓ అక్కడ కూడా ఓకే.
వాళ్ళ కిందకి వెళ్దామా?
రోజు అండి. ఈ రోజెస్ ఇవి అన్నీ అసలు కుండీల్లో పెంచారు అంటే నమ్ముతారా మీరు? ఇదిగో కనకాంబరాలు ఎంత నీట్గా ఎంత బాగున్నాయో.
ఆ చామంతులు కూడా చాలా బాగున్నాయి చూడండి.
అదిగో అక్కడ చామంతులు, వైట్ చిలక ముక్క అంటారు చూడండి. తర్వాత ఏమో కనకాంబరాలు లైన్గా. అదిగో గ్రీన్ షేడ్ కూడా మనకి.
సమ్మర్లో మొక్కలకి వేడి ఎక్కువ తగలకుండా ఈ నెట్టు వేయించారంట. అబ్బా, గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ప్రసాద్ గారి రూఫ్ గార్డెన్ చూడగానే మీకు పెంచాలని ఉత్సాహం వచ్చేసిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు మొదలు పెట్టండి ఉత్సాహంగా. ప్రసాద్ గారు, మీ గార్డెన్ను మాకు ఓపికగా చూపించినందుకు నా ధన్యవాదాలండి. మరి మీకు నా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.